అందరికీ రామ్ రామ్ అండి. సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి కదా! ఇప్పుడు అందరి పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఊరు కానీ, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కానీ వెళ్తారు. చాలామంది పిల్లలకైతే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే చాలా ఇష్టము. కానీ మాకైతే అమ్మమ్మ లేదు, మామయ్య లేరు. అయినా చిన్నప్పుడు చాలామంది హాలిడేస్ ఇచ్చినప్పుడు అందరూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మాకు కూడా అనిపించేది, అయ్యో మాకు ఉన్నా కూడా మేము కూడా వెళ్ళేటోళ్ళం అనిపించేది. మేము ఎక్కడ ఏ ఊరికి వెళ్ళమండి, మా ఇంటి దగ్గరనే ఉండేటోళ్ళము. ఎందుకంటే మాకు అమ్మమ్మ లేదు, మామయ్య లేరు కాబట్టి ఎన్ని హాలిడేస్ వచ్చినా మేము ఇంటి దగ్గరనే ఉండేటోళ్ళం అమ్మతోటి నాన్నతోటి. కానీ ఇప్పుడు మాత్రం మా పిల్లలు అయితే సమ్మర్ హాలిడేస్ రాగానే ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. ఈ సమ్మర్లో కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. చూడండి, మా చెల్లెను మా అమ్మ అయితే ఇక పిల్లలు వచ్చారని మురుకులతోటి కుస్తీ పడుతున్నారు. పైనుండి అయితే వేడిగా ఎండ కొడుతుంది, వేడిగా ఉన్నాయి. కింద ఏమో పోయి పైన రేకులు ఉన్నాయండి. ఆ పైన వేడికి కింద వేడికి ఎంత ఎండ ఉన్నా వేడి ఉన్నా కూడా వాళ్ళ కోసమని ఆ వేడిని తట్టుకొని మురుకులు అయితే చేస్తున్నారు. పక్కన హౌస్ ఉంది. ఆ హౌజులో మురుకులు తిన్న తర్వాత పిల్లలు చూడండి హౌస్లో క్యాన్ వేసి ఆడుకుంటున్నారు. ఇట్లా ఎంతమంది చాలామంది పిల్లలు వాళ్ళ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారండి. ఆడ వెళ్ళి చాలా ఎంజాయ్ చేస్తారు, ఆటలు ఆడతారు. మన ఇక్కడ సిటీలో ఉన్న పిల్లలు ఏం చేస్తారంటే సెల్లే ఆడతారు, సెల్లు లేకపోతే టీవీ. కానీ పల్లెటూరులో వెళ్ళాక చుట్టుపక్కల పొలాలు, చెట్లు, వాటి దగ్గర ఇట్లా వాటిని చూసుకుంటూ ఆటలు ఆడుకుంటూ చెట్ల కింద నీడ కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్న వాళ్ళ దగ్గర కూర్చొని వింటూ ఉంటారండి. ఇక్కడ మా ఇల్లు చూపిస్తున్నామండి. చాలా చాలా పెద్దగా ఉంటుంది, స్లాబ్ అండి. ఇట్లా పక్కనే మళ్ళీ పొలం ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి. ప్రకృతి అందాలు కూడా బాగానే ఉంటాయండి. సమ్మర్ వచ్చినప్పుడల్లా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మా పిల్లలు అయితే వెళ్ళిపోతారు. అక్కడ మామయ్య ప్రేమలు, పిన్ని వాళ్ళ ప్రేమలు, తాత ప్రేమలు, ఇప్పుడైతే మా నాన్న అయితే లేడు కానీ అమ్మమ్మ ప్రేమలు అన్నీ దొరుకుతాయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేసుకోండి.